Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద రైతు భరోసా అందని రైతులకు గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించిన మండల కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు రైతులతో అధికారులు మాట్లాడి వారికి ఎందువల్ల అందలేదో తెలుసుకుంటూ రైతులతో వినతి పత్రాలు అందుకుంటున్నారు.
ఇంటికి సమస్యలు తీరుతున్నారా లేదా? ఆ.
కూర్చోండి, మీరు హడావుడి చేయొద్దు ప్లీజ్, దయచేసి అందరూ.
వీళ్ళు ఎందుకున్నారు?
వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలందరికీ మరియు రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ మెయిన్ వచ్చేసి ఇప్పుడు సార్ ఇందాక చెప్పినట్టు అన్నదాత సుఖీభవ మెయిన్ కాన్సెప్ట్ మనకందరికీ ఏదో రూపేణ పడకపోవడం వల్లే మనకు ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మేము ఏం చేస్తామంటే ఈ మీటింగ్ అనేది అయిపోయిన తర్వాత మీకు ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి సంబంధించిన వాళ్ళని, పంచాయతీ రాజ్, ఇట్లా ముగ్గురిని ఒక మీకు రెవెన్యూ వారిగా పెట్టేస్తాము. అక్కడ మా అసిస్టెంట్లు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఏం చేస్తారంటే లాగిన్స్ ఓపెన్ చేసుకొని మీ యొక్క ఆధార్ కార్డుని చూపించాలి. ముందుగా ఆధార్ కార్డు కొట్టిన తర్వాత రిమార్క్స్ ఏమనేది వస్తుంది. ఆ రిమార్క్స్ చెక్ చేసుకొని మనకి ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి ఇక చెప్పడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు ఆ ప్రాబ్లమ్స్ ఉన్న పక్కనే ఏంటంటే భూమికి సంబంధించిన సమస్యలు ఉంటే పక్కనే విఆర్ఓ గారు ఉంటారు. అదేవిధంగా ఈ హౌస్ హోల్డింగ్ సంబంధించిన ఉంటే పక్కనే వీళ్ళు ఉంటారు. అగ్రికల్చర్ ఉంటే మా అసిస్టెంట్లు ఇక్కడే ఉంటారు. కాబట్టి వీటన్నిటి ముగ్గురిని కలిపి క్లియర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కాబట్టి దయచేసి మీరందరూ నిదానంగా ఈ మీటింగ్ అయిన తర్వాత నిదానంగా చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే నేను ఇక్కడే సాయంత్రం వరకు ఉంటాను. అక్కడ వాళ్ళ ముగ్గురు వల్ల కాకపోతే నాకు చెప్పండి. ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా రావడానికి ట్రై చేసే బాధ్యత మేమందరం తీసుకుంటామని తెలియజేస్తూ ఇప్పుడు తదుపరి కార్యక్రమం బాలకృష్ణ చౌదరి అన్న గారు మాట్లాడుతారు.
మన డిజిటల్ మన దగ్గర వచ్చేసి మన డిజిటల్ అసిస్టెంట్ సెక్రటరీ కూడా నేను ప్రాపర్ గైడెన్స్ ఇస్తాను. మీరు ఒక అబ్స్ట్రాక్ట్ లాగా what happen, ఏం చెయ్యాలి, ఎవరు చేయలేదు అని ఏ సమయంలో అయినా యాజ్ ఎంపీడీఓగా నాకు మెసేజ్ చేయొచ్చు. ఒకవేళ సచివాలయ సిబ్బంది డిజిటల్ అసిస్టెంట్స్ ఎవరైనా రెస్పాండ్ కాకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను వారిపై తగు చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డీటెయిల్డ్ గా ఏం జరుగుతోంది, ఏమి చెయ్యాలి అనేది మా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు మీకు వివరిస్తారు. Thank you.
ఇచ్చినటువంటి సభాధ్యక్షులు ఎంపీడీఓ సార్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బాలకృష్ణ అన్న గారికి, వేదిక పైనటువంటి పెద్దలందరికీ, అలాగే తెలుగు మండల మండల రైతులు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం ఏమనగా, మనకి అన్నదాత సుఖీభవ అని మనకి రెండో తారీఖు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినాడు. అలాగే ఈ మండలంలో టోటల్ రైతులంతా పదకొండు వేల చిల్లర వరకు టోటల్ రైతులంతా ఉన్నారు. అలాగే పదివేల ఐదు వందల చిల్లర వరకు అన్నదాత సుఖీభవ డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి జమ జరిగిన జరగ జరగడం జరిగింది. అలాగే ఇంకా ఏడు వందల నలభై ఆరు రైతులకి ఇంకా అన్నదాత సుఖీభవ అందడం లేదు. ఏ ఇతర కారణాల వల్ల ఈ అన్నదాత సుఖీభవ అందడం అందలేదనే కారణంతో మనము మినిస్టర్ ఈ విషయాన్ని మనము మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అలాగే మినిస్టర్ గారి దృష్టికి చెప్పడం వెంటనే అక్కగారు స్పందించి, మీరు స్పెషల్ గ్రీవెన్స్ అధికారులు కూడా నేను చెప్తాను, మీరు కూడా లీడర్లు, మండల లీడర్లు, కూటమి నాయకులందరూ కలిసి స్పెషల్ గ్రీవెన్స్ నిర్వహించి ఈ ఏడు వందల నలభై ఆరు రైతులకి ఏ ఒక్క రైతు కూడా నష్టపోకూడదు, అన్నదాత సుఖీభవ అందించాలనే ఉద్దేశంతో మనకు ఈ అక్కగారు ఈ రోజు ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కన్వీనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ అందుకు ఈ కార్యక్రమము నిర్వహించాము. ముఖ్యంగా ఈ ఏడు వందల నలభై ఆరు రైతుల్లో ఎందుకు పడాలంటే ముఖ్య కారణం మనకి రీసర్వే అని ముందు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రీసర్వే అనే ఒక కార్యక్రమం పెట్టాడు. ఆ కార్యక్రమం వలన ఆ సర్వే చేసిన రీసర్వే చేసిన విలేజ్ల్లో ఎక్కువ భాగము పడడం, దీంట్లో దాదాపు ఏడు వందల నలభై ఆరులో దాదాపు ఐదు వందల చిల్లర వరకు ఆ రీసర్వే జరగడం వల్లనే రైతులు డబ్బులు పడుకోకుండా ఈ రోజు మనకి ఈ ఇబ్బందులు జరగడానికి కారణము ఈ జగన్మోహన్ రెడ్డి ముందు గవర్నమెంట్ వల్లనే మనము ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆ సమస్యను కూడా మనము రెక్టిఫై చేసే అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించినాము. అలాగే రీసర్వే విషయం ఒకటి ఉంటుంది. మళ్ళా తర్వాత ఒకే రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు రైతులు ఉంటారు ఒకే రేషన్ కార్డులో, కానీ మాకు ఒకరికి పడింది ఒకరికి పడలేదంటారు. కానీ ఒక రేషన్ కార్డుకి ఒకరికే పడుతుంది, అదే ఒక సమస్య ఉంది. తర్వాత ఆధార్ కార్డు లింక్ కాకోకుండా ఉండడము అదొక సమస్య ఉంది. మన రెవెన్యూ వాళ్ళు దీనికి ముఖ్యంగా రెవెన్యూ వాళ్ళు, మన అగ్రికల్చర్ ఏవో గారు, అలాగే మన పంచాయతీ సిబ్బంది, మన సచివాలయ సిబ్బంది, ఈ ముగ్గురు కలిసి ఈ ఏడు వందల నలభై ఆరు రెక్టిఫై చేయాల్సిందిగా ఈ అధికారులు కూడా ముఖ్యంగా ఈ సభాముఖంగా వాళ్ళకి కోరుతున్నాము. వాళ్ళకి ఎటువంటి మా ప్రోత్సాహం కూడా మేము ఖచ్చితంగా ఉంటామంతా. ఏ సమస్య వచ్చినా మేము ఉంటాం. ఈ మండలంలో ఈ అన్నదాత సుఖీభవాన్ని ప్రతి ఒక్క రైతుకి చేసే బాధ్యత మనమందరూ తీసుకుందాం సార్. దానికి తోడుగా మేము కూడా ఉంటాము అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి నమస్కరించు సెలవు తీసుకుంటున్నా.
అది కూడా చాలా మంది అంత పేద రైతులు ఉన్నారు. పేద రైతులకు అమౌంట్ ఏడు వేలు పడితే ఏదో పంటలు పెట్టుకునే పెట్టుబడి వస్తుంది. కాకపోతే ఈ కార్యక్రమాన్ని మంత్రి సవితమ్మక్క గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఐదు మండలాల్లోనూ ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. ఈ మనకు కూడా అదే విధంగా మనకు కూడా ఆదేశిస్తున్నారు. దీంట్లో ఏ ఒక్క ఏ ఒక్కరికి కూడా డబ్బులు పడలేదు అని అనుకోకుండా ఏడు వందల నలభై ఆరు మందికి పడాలని చెప్పి కృతజ్ఞతతో ఉన్నారు. కావున మీరంతా ఈ కార్యక్రమం అయిపోతున్నట్లే మీరంతా వచ్చి కూర్చొని వీళ్ళ సమస్యలన్నీ తీర్చవలసిందిగా కోరుతూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.